నలభై ఎనిమిదో ప్రశ్న నలభై ఎనిమిదో ప్రశ్న నలభై ఎనిమిదో ప్రశ్న ఎనిమిది.
మూడు వందల నలభై ఒకటో ప్రశ్న, నలభై ఎనిమిది.
ఓఫీరు ప్రాంతం నుండి
ఓఫీరు ప్రాంతము నుండి
సొలొమోను గారికి బంగారం వచ్చేది.
వచ్చేది.
ఓఫీరుగా పిలువబడిన ప్రాంతం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది?
ఆ మొదటి రాజులు మొదటి రాజులు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడో వచనం ఇక్కడ ఉంది.
మొదటి రాజులు తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం. సొలొమోను సేవకులతో కూడా హీరాము సముద్ర ప్రయాణము చేయనిరిగిన ఓడవారైన తన దాసులను ఓడల మీద పంపెను.
పంపాను.
వారు ఓఫీరను స్థలమునకు పోయి
వారు ఓఫీరును స్థలమునకు పోయి
అచ్చటి నుండి ఎనిమిది వందల
ఎనిమిది వందల
నలభై మనుగుల బంగారమును రాజైన సొలొమోను వద్దకు తీసుకుని వచ్చారు.
ఇతను ఎవరైతే ప్రశ్న
ప్రశ్న పేరు రాయబడలేదు, రాయలేదు రాయలేదు.
పేరు రాయలేదు, పేరు రాయలేదు. ఇలాగ ఓఫీర్ అనే స్థలం నుండి బంగారం తెత్తుండేవారు. ఇప్పుడు ఆ ఓఫీర్ అనే స్థలం ఎక్కడుంది అంటున్నాడు. ఎక్కడుంది? అది ఇస్రాయేల్ దేశంలో. ఎక్కడుంది?
ఇస్రాయల్ దేశం
ఇస్రాయేల్ దేశంలో
టెల్ అవీవ్,
మధ్యధరా సముద్రం. చెప్పు ఎక్కడుంది?
మధ్యధర సముద్రం,
మధ్యధరా సముద్రము. ఇదిగో మ్యాప్లో ఉంటుంది, వెనకాల మ్యాప్ల్లో ఉంటుంది. ఇదిగో ఇక బాబు ఇప్పుడు చూపిస్తున్నాం ఆయనకి. ఇస్రాయేల్ దేశంలో మధ్యధరా సముద్రం దగ్గర యొప్పే కింద ఉంది. ఎక్కడుంది?
యొప్పే కింద
యొప్పే కింద. ఇప్పుడు నువ్వు ఈ టెల్ ఆవివ్ అనేది ఇప్పుడు పెట్టిన పేరు, ఇది ఎక్కడ ఉంది? ఇదిగో అంటే ఇస్రాయేల్ దేశంలో యెరూషలేముకి పార్లర్గా మధ్యధరా సముద్రం దగ్గర ఇది ఇది వాడరేవు. ఏంటిది?
వాటర్
యొప్పే దగ్గర టెల్ ఆవీవ్. టెల్ ఇదిగో ఇదిగో కనపడుతుంది.
అవీవ్
ఇస్రాయేల్ దేశంలోనే యెరూషలేముకి మరి ఇది తూర్పు, ఇది ఈ తూర్పు, ఇది పడమర. యెరూషలేం పడమరలో మహాసముద్రం అంటే మధ్యధరా సముద్రంలో ఒడ్డులో యొప్పే దగ్గర టెల్ ఆవీవ్ కనపడుతుందా?
కనబడుతుంది.
కనపడుతుందా? ఇక్కడ ఉంది, ఇదిగో టెల్ ఆవీవ్ ఇస్రాయేల్ దేశంలోనే ఉందని సముద్రపుడ్డు, మధ్యధరా సముద్రపుడ్డులో యొప్పే దగ్గర ఉందని తెలుసుకోవాలి. ఈ టెల్ ఆవీవ్ గురించి మరి బైబిల్లో ఇంకెక్కడ రాసింది? పదో అధ్యాయం పదకొండవ వచనం.
మొదటి రాజు పదో అధ్యాయం పదకొండు వచనం. మరియు ఓఫీరు దేశము నుండి
ఓఫీరు దేశం నుండి బంగారము తెచ్చిన
బంగారము తెచ్చిన హీరాము ఓడలు ఓఫీరు నుండి చందనపు మ్రానులను రత్నములను బహు విస్తారముగా తెచ్చెను.
చంద్రమానులను రత్నములను అది అక్కడ కూడా ఉంది. కాబట్టి మొదటి రాజులు తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడులో ఉంది.
ఇరవై ఎనిమిదో వచనం.
అదే మొదటి రాజులు పదో అధ్యాయం పదకొండులో ఉంది. అదే మొదటి రాజులు ఇరవై రెండవ అధ్యాయం నలభై ఎనిమిదో వచనం, ఇరవై రెండు నలభై ఎనిమిది.
మొదటి రాజులు ఇరవై రెండో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం.
ఆ, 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 ఓఫీరు దేశమునకు పోవుటకు తర్షీషు ఓడలను ఆ,
యెహోషాపాతు బంగారము తెచ్చుటకై ఓఫీరు దేశమునకు పోవుటకు తర్షీషు ఓడలను ఓడలను కట్టింపగా ఆ ఓడలు బయలుదేరక ఎసన్గోబేరు దగ్గర బద్దలైపోయెను పోయెను.
ఆ, ఆ, బద్దలై అక్కడ బద్దలైపోయాయంట, మరి తేకుండాను సొలొమోను కాలంలో వచ్చాయి.
అవును.
కాబట్టి ఇప్పటికీ ఆ ప్రాంతం ఉంది. అది ఎక్కడ? యొప్పే, యొప్పే దగ్గర టెల్ ఆవీవ్ చూపించాం. కాబట్టి తెలుసుకోవాలి. ఇంతకీ టెల్ ఆవీవ్ ఎక్కడుంది? ఇస్రాయేల్ దేశంలోనే యొప్పే దగ్గర.
ఉంది.
యొప్పే అంటే జ్ఞాపకం రావాలి. యోనా కేవి ఇచ్చి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు?
తర్షీష్.
తర్షీషుకి వెళ్ళిపోతున్నాడు. ఆ యొప్పే దగ్గర టెల్ ఆవీవ్ ఉన్నది, నేను చూశాను. ఇక్కడితో ఈ ప్రశ్న సమాధానం పూర్తయింది.